Hi అండి, అందరికీ నమస్కారం అండి. Hi Bhanu, hi CH Bhanu. ఎవరు లైవ్ వచ్చి రానట్లేదు, ఎవరు లైవ్లోకి రావట్లేదు. హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, నాతో మాట్లాడాలనుకుంటే తెలుగులో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హాయ్.
హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. తెలుగులో అయితే కామెంట్ చేయండి, మీకైతే రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. 17 మంది లైవ్లో ఉన్నారు. ప్లీజ్ లైక్ చేయండి, స్క్రీన్ మీద డబల్ టచ్ చేయండి, లైక్ అయితే పడద్దండి. హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారా మా ఊరు ఎలా ఉందో? హాయ్ అన్న, నమస్తే, శుభ సాయంత్రం, ఎలా ఉన్నారు అన్న? బాగున్నాం బాగున్నాం తమ్ముడు, మీరు ఎలా ఉన్నారు? ఏ ఊరు? ఏ ఊరు రమేష్ గారు? ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. తెలుగులో అయితే మీతో అయితే నేను మాట్లాడతాను. మేము కడపలో ఉంటాము, డిగ్రీ చదువుతున్నాము. Okay friends. Ramesh hi, Krishna గారు హాయ్ అండి. ప్లీజ్ లైక్ చేయండి, డబల్ టచ్ చేయండి స్క్రీన్ మీద. హాయ్ కృష్ణ గారు, ఎలా ఉన్నారు? రమేష్ గారు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారా? బాగున్నామండి, మీరు ఎలా ఉన్నారు? మీరు ఎలా ఉన్నారండి కృష్ణ గారు?
డిగ్రీ చదువుతున్నాను. ఏం మేడం? బాగున్నాము. ఎవరండి గారు? ఎవరు చెప్పింది లైవ్లో? నాకు చాలా కాలం నుండి చాలా ప్రశ్నలు నాకు చాలా కాలం నుండి చాలా ప్రశ్నలు ఉండిపోయాయి. వాటిలో గడ్డి కొట్టే మిషన్కు సంబంధించిన విషయములు తెలుసుకోవాలి అనే ఆరాటం ఉంది. ఈ నా ప్రశ్న మీ వీడియో ద్వారా సమాధానం దొరికింది. మీకు అభినందనలు. Thank you, thank you Ramesh గారు. ఇగో రమేష్ కదా, రాజేషా? రమేష్ కదా అదే. రమేష్. వీడియోలు చూస్తుంటారా రమేష్ గారు? శ్రీనివాస్, జై శ్రీరామ్ అందరికీ, జై శ్రీరామ్. వీడియో చూసారా? ఆ వీడియో గడ్డి కొట్టే వీడియో, అదే గడ్డి కొట్టే మిషన్లే. నేను చూడలేను, కేవలం వింటాను అంతే అన్న. ఏమండి, డిగ్రీ చేస్తున్నారు అన్నారు కదా, డిగ్రీ చదువుతున్నాను అన్నారు కదా, అందుకని.
చూడలేడంట వీడియోలు, వింటుంటాడంట.
డిగ్రీ చదువుతున్నాడంట కడపలో.
డిగ్రీ చదువుతునేటప్పుడు ఏం సో వీడియోలు ఏం చూస్తాడు, అందుకని వింటుంటాను వీటి గురించి అంటున్నాడు.
నీకు ఒకటి తెలుసు, నీకు రాదు. హాయ్ హాయ్ శ్రీనివాస్ గారు, జై శ్రీరామ్ అందరికీ.
9 మంది ఉన్నారు.
హాయ్ అండి, లైక్ చేయండి. 9 మంది అయితే ఉన్నారు లైవ్లో, లైక్ చేయండి ఫ్రెండ్స్. నాతో మాట్లాడాలనుకుంటే తెలుగులో కామెంట్ చేయండి. నేను బాగా కనిపిస్తున్నానా? సాయంత్రం టైము బాగా కనిపిస్తున్నానా?
మీ సైడ్ ఉండవా ఈ గడ్డి కొట్టే మిషన్లో? Hi Ramesh, how are you? బాగున్నాను రమేష్. రమేష్, ఇన్స్టాగ్రామ్ నాతో ఫోన్లో మాట్లాడాలన్నా కూడా ఇన్స్టాగ్రామ్ లింకు మన యూట్యూబ్లో ఉంది. ఇన్స్టాగ్రామ్ ద్వారా నాకైతే ఫోన్ చేస్తే నేనైతే ఫోన్లో మాట్లాడతానండి. చాలామంది మీ ఛానల్ ఫాలో అవుతూ ఉంటారు, కానీ మిగిలిన వాళ్ళందరూ కంటే నేను ప్రత్యేకం. ఎందుకంటే నాకు రెండు కళ్ళు కనపడవు, కానీ టెక్నాలజీ ద్వారా మీ ఛానల్ ఫాలో అవుతాను. వెరీ వెరీ thank you అండి. మీకు thanks అండి రమేష్ గారు. ఇంతగా నా ఛానల్ని, నా వీడియోల్ని అభినందనం అంటే నా వీడియోల్ని చూస్తున్నందుకు వెరీ వెరీ thank you. నాకు కంటి చూపు లేదు కాబట్టి చూడలేను, కేవలం వింటానండి, వింటాను.